హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పంట పెట్టుబడి సాయం ఎకరానికి 15,000 రూపాయలు హామీ ఇచ్చిన మేరకు రైతుల ఖాతాల్లో ఆర్థికంగా నిధులు విడుదల చేయడానికి ప్రభుత్వం నుంచి తాజాగా ముందడుగు వేసినట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. సో గత ప్రభుత్వంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. రైతు బంధు అంటే 6 నెలలకు పంట, 6 నెలలకు పంట, ఇది అందరికీ తెలిసిన విషయం. ఒక నెల వచ్చిందంటే అప్పుడు పంట రిలీజ్ చేసినప్పుడు వానాకాలం పంట సాయానికి పెట్టుబడి నిధులు అయితే అవసరం పడేది, అప్పుడు రిలీజ్ చేసి. ప్రస్తుతానికి సంబంధించి రైతు భరోసా అనేది ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా విడతల వారీగా కావచ్చు ఏ ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలేదు. అయితే ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రైతు బంధు మాత్రమే 7,800 కోట్ల రూపాయలు గతంలో ఆగిపోయిన డబ్బులు ఏవైతున్నాయో అవి ఇలాంటి రూల్స్ గైడ్ లైన్స్ పెట్టకుండా అందరికైతే రిలీజ్ చేయడం జరిగిందనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్రం రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి తాజా ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందట. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నుంచి ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రం పథకాలు అయితే ప్రారంభించడం జరిగింది. డిసెంబర్ మాసం రావడం సంవత్సరం అవుతున్న కారణంగా సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు ప్రమాణ స్వీకారం దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి సంవత్సరం అవుతున్న సందర్భం ఇటీవల కాలంలో రైతుల పండుగ, ప్రజా విజయోత్సవ పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ముందుకు నడిపిస్తుంది. వారి గ్యారంటీలో కొన్నిటిని కాంగ్రెస్ ప్రభుత్వం కానీ సగం చేసింది. దీనివల్ల చాలా మంది ప్రజలకైతే లబ్ధి చేకూరి కొంతమంది ఏమో ఇంకా ఒక పథకాలు కొన్ని పథకాలు అందడం లేదంట. అయితే కొన్ని పథకాలు ఇంపార్టెంట్ ఉన్నవి మిస్ చేశారని అంటున్నారు. ఈ తరుణంలో ఇందిరా మహిళలకు సంబంధించి గతంలోనే చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చి ప్రస్తుతానికి మాత్రం రైతులకు సంబంధించి ఒక యాప్ ను తీసుకొచ్చడానికి ఛాన్స్ ఉంది. ఇందులో ప్రధానంగా ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ ఫేజ్ అంటాం కదా, ప్రతి నియోజకవర్గం 3,500 ఇళ్ళలో ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకున్నాం అని చెప్పి ఆధార్ కార్డు కాకుండా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు తొలి విడత ప్రాధాన్యత ఇస్తుంది. అయితే ప్రధానంగా ఇండ్లు లేకపోవడానికి ఉన్నవారు, దళితులు, గిరిజనులకు, పేదల్లో, బడి పేదలకు, రేషన్ కార్డు ఉన్నవారికి తప్పనిసరిగా ఇండ్లు అయితే ఇవ్వబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇందులో సర్వే అయితే జరుగుతుందండి. సర్వే అనేది యాప్ తెలుగు ఇంగ్లీష్ వర్షన్. గతంలో ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వారికి ఇంటింటి సర్వే అయితే జరుగుతుంది. సర్వేలో వారు అడుగుతున్నది ఏంటంటే 22 ప్రశ్నలు, 8 కాలమ్స్, ఫోటోలు అనేది తీసుకుంటున్నారనమాట. మొదటి విడత 1,00,000 రూపాయలు అనేది రిలీజ్ చేయడానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భూమి పూజ, అంతకంటే ముందు సర్వేలో లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. ప్రామాణికంగా ట్రాన్స్పరెన్సీ గా ఉండే అనర్హులు కూడా గుర్తిస్తలేని పథకాలు, చక్రాల వాహనాలు ఉన్నాయా, 4 చక్రాల వాహనాలు, వ్యవసాయ యంత్ర పరికరాలు ఏమైనా, ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ ఇంటి సంబంధించిన డాక్యుమెంట్, ఆధార్ కార్డు తదితర డాక్యుమెంట్లు అయితే తీసుకుంటారు. వాటి ఆధారంగా ఇందులో ప్రాముఖ్యంగా వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, టేకేదారులకు, దివ్యాంగులకు కొన్ని రకాల స్పెషల్ కేటగిరీ ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వం ముందుకొచ్చింది. సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాతనే ఈ నెలాఖరికి మనకు పథకాన్ని ప్రారంభించే అవకాశాలు ఉన్నట్లు ఒక అప్డేట్ రాని వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి నేడు ఎన్ని ఎకరాల వరకు జమ, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఖాతాలో జమ కాబోతుంది, అందరికీ పడాలంటే ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ అయ్యే అవకాశాలు అయితే కొత్త రూల్స్ ప్రకారం వరకు ఉన్న తాజా సమాచారం ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకో. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా సంబంధించి డబ్బులు అనేది రాబోతున్నాయట. అవి అందరికైతే రావండి, ఈసారి కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో సర్వే అయితే నిర్వహించారో ఆ సర్వే ప్రకారం మాత్రమే డబ్బులు అనేవి ఖాతాలో జమ అవుతాయని ప్రజాపాలన రైతుల నుంచి, రైతు సంఘాల నుంచి, మంత్రులకు సంబంధించి ఒక కేబినెట్ మీటింగ్ చర్చ నివేదిక అయితే రెడీ చేశారు. దాని ప్రకారమే డబ్బులు అనేది ఖాతాలో జమ కాబోతున్నాయట. డిజిటల్ క్రాప్ సర్వే జరిగిన వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది ఖాతాలో వారి వారి ఖాతాలో జమ కానున్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చింది. నేడు 1 ఎకరం మొదలు పెట్టుకున్నట్లయితే 10 ఎకరాల లోపు ఉన్న రైతులందరి అకౌంట్ లో డబ్బులు అనేది క్రియేట్ అవుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చింది. ఫోన్ లో మెసేజ్ కూడా వస్తాయండి. వస్తున్న వెంటనే అన్న మాకు ఇంత పడింది, ఇంత పొలం ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చాలా మంది అడుగుతున్నారు అన్న మాకు ఒక రూపాయి రావడం లేదు, దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి, అందరికి పడతాయా, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, ప్రభుత్వ మూవ్మెంట్ ఎలా ఉందని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి గతంలో 7,500 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పి ప్రస్తుతానికి మాత్రం 10,000 రూపాయలు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని. అయితే నిధులు అనేది సర్దుబాటు కాలంలో కూడా రేపు మాపన్నట్టు జరుపుకుంటూ సంవత్సరం అయితే వానాకాలంలో జూన్ జూలైలో రావాల్సిన పంట పెట్టుబడి సాయం నిధులు డిసెంబర్ లో రిలీజ్ చేస్తామని ఒకసారి నవంబర్ లో చెప్పి ప్రస్తుతానికి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కూడా నడుస్తుంది. దీనిపైన ఫైనల్ గా ఎలా ముందుకెళ్ళాలి, రైతు భరోసా ఇటీవల కాలంలో ఎనిమినేటర్లుగా బీసీ ఆర్థిక రాజకీయ కులగణన రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. ఇందులో చాలా మంది రైతు బంధు పైసలు ఎప్పుడు ఇస్తారు, ఆసరా పెన్షన్ పైసలు ఎప్పుడు ఇస్తారు అడుగుతున్నారు. ప్రజల నుంచి వ్యతిరేకత రావడం ఈ నివేదికనే సీఎం రేవంత్ రెడ్డికి దేవుల వద్దకైతే వచ్చి గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు అయితే ఉండడం ముందుగా ఈ రెండు పథకాలకు పూర్తి స్థాయిలో ప్లాన్ చేసిన తర్వాత డబ్బులు అనేది క్రెడిట్ చేసిన తర్వాతనే ముందుకెళ్లాలని బీసీ కులగణన రిజర్వేషన్లు అయితే బయటికి ఖరారు కాబోతున్నట్లు తెలుస్తుంది. ఈ నెల చివరి ఆఖరికి కౌలు రైతులకు ఇవ్వాలి, ఇటు భూమి లేని కూలీలకు రైతు భరోసా నిజమైన ఓనర్లకు ఏ రకంగా ముందుకు గైడ్లైన్స్ అనేది కేబినెట్ భేటీలో చర్చించారు. సో మరోసారి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే నడుస్తున్నాయి కాబట్టి డిసెంబర్ 17 తారీఖులో కేబినెట్ భేటీ చర్చించి పూర్తి స్థాయిలో గైడ్లైన్స్ అనేది బయటికి అనౌన్స్మెంట్ లేదంటే అసెంబ్లీ సాక్షి ఈ రూల్స్ అనేది బయటికి అనౌన్స్ చేసి ఎవరికి ఇస్తున్నారు ఏంటనేది ఒక స్పష్టత రావాలని, దాని తర్వాతనే రైతు భరోసా నిధులు అనేది లోపు డబ్బులు అనేది ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి 400 ఎకరాలను అయితే తనఖా పెట్టి బ్యాంకులో డబ్బులు 10,000 కోట్ల రుణం ఇచ్చేందుకు బ్యాంకులు అయితే అంగీకరించారు. సూత్రప్రాయంగా ఈ డిసెంబర్ నెల చివరాఖరికి ఆర్థిక శాఖకు నిధులు అనేది సమకూరబోతుంది. జనవరి నుంచే చకచకగా డబ్బులు అనేది రిలీజ్ చేయాలి. అది కూడా ఒక విడత, రెండో విడత, మూడు విడత. రైతు రుణమాఫీ ఏ రకంగా జరిగింది అదే విధానాన్ని సేమ్ రైతు భరోసా కూడా అప్లై చేయాలని, ఒకవేళ మిగిలిపోతే నాలుగో విడత కూడా అలా రిలీజ్ చేస్తే బాగుంటుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల కాలం పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. 1 ఎకరం నుంచి 3.5 ఎకరాలు, లేదంటే కుదిరితే 5 ఎకరాలు, 5.5 ఎకరాల నుంచి 10 ఎకరాలు, 10 ఎకరాల నుంచి 15 ఎకరాలు ఈ రకంగా సీలింగ్ విధించాలని చూస్తున్నారు. కొండలు గుట్టలు, రాళ్ళు రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు, ఏసు ప్రభుత్వ ఉద్యోగులు, ట్యాక్స్ కట్టే వారు కూడా డబ్బులు అనేది క్రియేట్ కావాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా అందుతున్నటువంటి సమాచారం అండి. మొత్తం మీద అయితే ఈసారి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకు, ఎందుకంటే ప్రతి పథకానికి తెల్ల రేషన్ కార్డును బిలో ప్రాపర్టీ ఉన్న వారికి మొదట ప్రాధాన్యత ఇవ్వాలని చూస్తున్నారు. కాబట్టి గతంలో రైతు బంధు డీటెయిల్స్ ప్రకారం చూసుకున్నట్లయితే 5 ఎకరాల వరకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 90% ఉంది. మిగిలిన 10 శాతం మంది 90% ఉన్నటువంటి అమౌంట్ తీసుకునే ప్రయత్నం జరిగింది. ఒక ఎమ్మెల్యేకు 100 ఎకరాలు, 600 ఎకరాలు ఉన్న మంత్రులు కూడా ఉన్నారు. గతంలో డబ్బులు పడ్డాయి కాబట్టి అవి పైసలు అనేది విలాసాలకు వాడుకు నిజమైన లబ్ధిదారులకు చాలా తక్కువ అమౌంట్ అయితే రిలీజ్ కావడం జరిగిందని చెప్పేసి రైతు భరోసా నిధుల్లో కూడా కొన్ని అప్డేట్స్, కొత్త రూల్స్ తీసుకురాబోతున్నట్టు చెప్పారు కాబట్టి అందుకు అనుగుణంగా సిద్ధంగా ఉన్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే రావడం. రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పటికే కొంతమంది నిధులు అనేది జమ అయ్యాట, కొంతమంది కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల ఆగిపోయావు. వారికి మరోసారి నెల చివరి వరకు మీరు దగ్గరలోని వ్యవసాయ అధికారిని సంప్రదించిన ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ సంబంధించిన డీటెయిల్స్ తో రైతు రుణమాఫీ అయిందా లేదా, అయినా కూడా బ్యాంక్ అకౌంట్ అనేది క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే వాళ్ళు కాస్త ప్రొసీడింగ్ తీసుకొని పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఆమోదయోగ్యంగా కొత్త లోన్లు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. రైతులకు సంబంధించి మరో గుడ్ న్యూస్, రైతు బీమా పథకాన్ని తీసుకురాబోతున్నారట త్వరలోనే. ఇందుకు సంబంధించి కూటంలో పంట నష్ట పరిహారం కింద 10,000 రూపాయలు ఎకరానికి ఎలా ఇచ్చారు, అలాంటివి కేంద్ర ప్రభుత్వానికి ఆకారంతో కంపెనీలకు అయితే చెల్లించబోతున్నారట. దీనివల్ల రైతులకు పంట నష్ట పరిహారం అయితే ఈజీగా చేకూరుతుంది. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి కరెంటు ఏదైతే ఉందో ఉచితంగా ఇచ్చిన సోలార్ పవర్ ఎనర్జీని ఉపయోగించుకోవాలి. 4000 మెగావాట్ల సామర్థ్యంతో ఫ్రీగా పంప్ సెట్లు బోరుబావుల దగ్గర మహిళా సంఘాలు బ్యాంకులతో రుణం తీసుకొని ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం కూడా సహకారం అందిస్తుంది. కరెంట్ అనేది బోరుబావిలో వాడుకున్నాక మిగిలినది కరెంటు రాష్ట్ర ప్రభుత్వానికి అమ్ముకున్నట్లయితే రెండు రకాల ఆదాయం పొందవచ్చు అని చెప్పేసి CM Revanth Reddy green signal అయితే ఇచ్చారు. మహిళా సంఘాలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే అందించారండి. ఆటోలు ఏదైతే ఉన్నాయో బోనస్ డబ్బులకు సంబంధించి ప్రభుత్వం నుంచి చాలా మంది అయితే సంతోషంగా ఉన్నారట. సన్నఓడ్లు ఎవరైతే పండించారో వారికి ఒక్కొక్క రైతుకు 15 నుంచి 20 వేల రూపాయలు అయితే ఏటాకు 500 బోనస్ ఇస్తున్నారు కాబట్టి డబ్బులు అనేది రావడం, రైతు భరోసా డబ్బులు ఇవ్వకపోయినా ఈ బోనస్ డబ్బులే చాలా బాగున్నాయని చెప్పేసి రైతులు అయితే అంటున్నారు. దీనివల్ల గతంలోనే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు కానీ సో అలా కాదు, రైతు భరోసా అనేది ఇటు రైతు భరోసాతో పాటు బోనస్ కావాలనుకుంటే సన్న ఓడ్లు పండించిన వారికి రెండు రకాల బెనిఫిట్ కూడా కల్పించాలని, ఒకవేళ సన్న ఓడ్లు పండించిన వారి పరిస్థితి ఎలా అని చెప్పేసి ఆలోచించినప్పుడు రెండు పథకాలు కొనసాగించాలి పార్లర్ అని చెప్పేసి ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకరించినట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. గైడ్లైన్స్ అనేది మనకు రిలీజ్ కాబోతున్నాయి డిసెంబర్ 16, 17 తారీఖున. కేబినెట్ మరోసారి చర్చించి అసెంబ్లీ సాక్షిగా బిల్ పాస్ చేసి ఆ రోజు అయితే మనకు అనౌన్స్ చేసే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి.